హాయ్ అండి, పూర్ణ కుడుములు ఎలా చేసుకోవాలో చూద్దాము. మీరు కంది బ్యాళ్ళైనా శనగ బ్యాళ్ళైనా ఏవైనా తీసుకోండి. నేనైతే ఇక్కడ కందిపప్పు తీసుకున్నాను. ఒక గ్లాసున్నర కందిపప్పు తీసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్ వేసి ఒకసారైనా కడగాలి. ఇవి మనకి మిషన్లో అక్కడ ఇక్కడ వేసింటారు కాబట్టి ఒకసారైనా అలా కడుక్కొని వాటర్ వేసుకోండి. నేనైతే ఒక చెంబు వాటర్ వేసానండి. ఉడకాలి కదా, టైం పడుతుంది బాగా. స్టవ్ మీడియం సిమ్లో పెట్టేసుకొని అందులోపల పిండి తడుపుకుందామని పిండి తడుపుతున్నా. కెమెరా ఎందుకో నిలువ వచ్చింది, కొద్దిసేపు వచ్చింది, కొంచెం సేపు వెయిట్ చేయండి. ఇంకా పిండి అండి ఒక పావు కిలో అంత ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నా. కావాలంటే మీరు మైదా పిండి కూడా వాడుకోవచ్చు. మనం గోధుమ పిండి హెల్తీ కదా, గోధుమ పిండిదే మంచిది. ఇంకా దీంట్లోకి కొంచెం చిటికెడు అలా సాల్ట్ వేసేసి వాటర్ చూసుకొని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. ఇలా మునివేళ్ళతో కలుపుకోండి, పిండి క్రాక్స్ రాకుండా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని కొంచెం ఆయిల్ వేసేసి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ మన పని అయ్యేంత వరకు పక్కన పెడితే కొంచెం బాగా నానుతుందన్నమాట పిండి. ఇప్పుడు బెల్లం చూడండి, ఆర్గానిక్ బెల్లము. నేను ఇంతకుముందు కూడా చూపించా, చాలా బాగుంటుందండి ఈ బెల్లము. ఇంకా నేను పావు కిలోనే తీసుకున్నాను కందిబ్యాళ్ళు, అందుకని వాటికి సరిపోయే విధంగా బెల్లం తీసుకున్నా. కొంచెం తక్కువ వస్తే బెల్లం పొడి కూడా వేద్దామని కొంచెం పక్కన పెట్టుకున్నాను అంతే. కానీ వేసేటప్పుడు బెల్లమే కరెక్ట్ సరిపోయింది అనిపించింది, వేయలేదండి పౌడర్. ఇంకా ఎక్కువ ఈ మధ్యలో బెల్లమే వాడడానికి ట్రై చేస్తున్నా నేను. ఇంకా కందిబ్యాళ్ళు కొంచెం ఉడికాయి, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి, తొందరగా మెత్తగా అవుతాయి అనమాట. శనగబ్యాళ్ళు అయితే టైం తీసుకుంటుంది, కందిబ్యాళ్ళకి ఎక్కువ టైం పట్టదండి. నేను కందిబ్యాళ్ళు ఎందుకు చేస్తా అంటే పిల్లలకి చిన్నగా ఉన్నప్పటి నుండి మా ఇంట్లో కందిబ్యాళ్ళే ఎక్కువ అలవాటైనాయి. శనగబ్యాళ్ళవి కొంచెం తొందరగా తినరు, పాయసంకి అలా అయితే వాడతాను. ఇంక ఇప్పుడైతే కందిబ్యాళ్ళు ఉడికాయండి, దాదాపు ఉడికేసాయి. వాటర్ వంచేసాను. ఈ వాటర్ అయితే మనం రసం కూడా చేసుకోవచ్చు, చూపిస్తాను నేను అది కూడా. ఇంకా బెల్లం వేసేసి ఇలా కొద్దిసేపు మూత పెట్టేసి బాగా మగ్గబెట్టామనుకోండి, ఇలా బెల్లం కరిగిపోతుంది. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసాను ఒక స్పూను. ఇలా బాగా మంచిగా కలిసిపోయింది చూసారా. బెల్లం అసలు నేను పగలగొట్టను కూడా పగలగొట్టలేదండి. ఒకవేళ చేత్తో అంటే మెత్తగా వచ్చేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది బెల్లం. అది డీమార్ట్లో తెచ్చుకున్నాము. ఇంకా ఇది పక్కన పెట్టేసి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందాము. చూడండి చల్లారింది కదా, ఇప్పుడే మిక్సీ పట్టేస్తున్నాను.
నేను ఎక్కువగా చేయలేదన్నమాట, మనకి ఎంత కావాలో అంతనే చేశానండి, పావు కిలో కదా. ఇంకా ఇది మిక్సీ పట్టేసుకు బాగా మంచిగా మెత్తగా వస్తుంది అనమాట. మీకు కావాలంటే తిరగలేదనుకోండి మిక్సీ, మనం దీంట్లో కొంచెం కందిబేళ్ళలో వాటరు పక్కకి వంచి పెట్టాం కదా, దాంతో రసం చేసుకోవచ్చు. దాంట్లోకి ఏమి వేయకముందే కొంచెం దాంట్లో వాటర్ కొంచెం ఒక 2-3 స్పూన్లు అన్నీ వేసుకొని తిప్పుకోవచ్చు, ఒకవేళ మనకి తిరగడం లేదు మిక్సీ అంటే. చూసారా, ఇలా పూర్ణం మెత్తగా అయింది, గిన్నెలో తీసేస్తున్నానండి. ఇంకా మిగతాది కూడా మొత్తం వేసేసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఇలాచి మనం ఎంత మంచిగా కొంతమంది సోంపు కూడా వేసుకుంటారు, మీ ఇష్టం అండి. మీరు సోంపు కూడా తింటాము అనుకుంటే సోంపు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాచీ పౌడర్ ఒక్కటే వేసేసి మిక్సీ పట్టుకున్నాను. ఇంకా పూర్ణం రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా పిండి నానిందో లేదో చూసుకోవాలి. నేనైతే ఒక 1 అవర్ పక్కకు పెట్టా కాబట్టి బాగా మెత్తగా మంచిగా అయిందండి పిండి. నేను చాలా చిన్నగా చేస్తా కుడుములు, కానీ ఈరోజు కుడుములు వచ్చే దాంతో చూపిద్దామని కొద్దిగా పెద్దగా చేశాను. కొంచెం చిన్న చిన్నగానే చేస్తా. ఇంకా మా అమ్మమ్మ అయితే ఇంకా చాలా చిన్నగా, అసలు మన చాలా చిన్నగా అనమాట, ఎంత చిన్నగా చేస్తుందో. మా ఇంట్లో కొంచెం చిన్న చిన్నగానే చేస్తాము. నేను ఇంకా ప్రెస్సింగ్ దాంతో చేద్దామని ఇలా పెద్ద దాంతో చేస్తున్నానండి. కొంచెం పెద్దగానే చేశాను. ఆ రెండు రెండు కలిపి చేసాలేండి. ఇలా రౌండ్గా చేసుకొని కొంచెం పిండి వేసేసుకొని మనం చిన్న చిన్న పూరిలాగా ఒత్తుకోవడమే. చేసేకి రాని వాళ్ళు కూడా చేయొచ్చండి. అంటే కొంతమందికి ఒత్తడం రాదు కదా, పూర్ణం కానీ పప్పుల పిండి పెట్టి కజ్జికాయలు కానీ చేయడము. అందుకనే ఈరోజు ఒత్తే దాంతో కుడుములు ఒత్తే దాంతో చూపిద్దామని కొంచెం పెద్ద పెద్దగానే చేశానండి పిండి. ఇక్కడ కెమెరా కొంచెం నేను కనపడుతుందేమో అనుకున్నా, కొంచెం క్రాస్గా సెట్ అయ్యింది. పర్వాలేదు, నేను నీట్గా చూపిస్తాను అండి, తర్వాత కనపడుతుంది. ఇలా అన్నీ మొత్తం తిక్కేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పూర్ణంలోకి మీరు ఒక 2-3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి. అంటే మనం తినేటప్పుడు వేసుకోకపోయినా పర్వాలే, పూర్ణంలో వేసుకున్నాం అనుకోండి అలానే తిన్నా కూడా టేస్ట్ ఉంటుంది. వేసుకోండి, అంటే క్వాంటిటీ తగ్గట్టు. చాలా ఉంటే ఒక 5-6 స్పూన్లు పడుతుంది. నేను కొంచెం పావు కిలో వేసాను కాబట్టి ఒక 2-3 స్పూన్లు వేసాను. చూడండి, ఇప్పుడు తిక్కిన చపాతీ ఉంది కదా, అది పూరి, దాంట్లో ఇప్పుడు పూర్ణం పెట్టేసుకోవాలి. పూర్ణం పెట్టేసుకొని ఒత్తుకోవడమే అండి. అంటే తొందరగా అయిపోతాయి కానీ పెద్దగా వస్తాయి అనమాట, చిన్న చిన్నగా రావు. మా ఇంట్లో వాళ్ళకి చాలా చిన్నగా అంటే చాలా ఇష్టము. ఇంకా నేను ఈరోజు ఎవరికైనా యూజ్ అవుతుందని దీంతో ఇలా ఒత్తి చూపించాను.
ఇలా ఒత్తడమే అండి. కావాలంటే మనం అది ఉంది కదా ఒత్తేదానికి కొంచెం ఆయిల్ పట్టించుకోవచ్చు కొనలకి. పట్టించుకుంటే అసలు అతుక్కోవన్నమాట. నాకేమైతే అతుక్కోలేదండి, బాగానే వచ్చినాయి. అతుక్కోకుండానే వచ్చినాయి, నాకు నీట్గా వచ్చాయి. ఇంకా ప్రతి ఒక్కటి అలా పెట్టేసి పూర్ణం పెట్టేసుకోవడమే అండి. ఏం ప్రాబ్లం ఉండదు, బాగా నీట్గా వస్తాయి. మళ్ళీ మనం కడుక్కోవాలా అదేం పని కూడా ఉండదండి. కొంచెం ప్లాస్టిక్ది కదా, కొంచెం ఆయిల్ పట్టించినామంటే దీంట్లో స్టీల్వి చెక్కవి కూడా ఉన్నాయండి. చూడాలి నెక్స్ట్ టైం ఏదైనా చిన్న సైజులో దొరికితే తీసుకుంటే. చెక్కవి చాలా పెద్ద కనపడినాయి నాకు. ఇంకైతే ఇది ప్లాస్టిక్ మీడియం సైజులో ఉందని ఈ ప్లాస్టిక్ది తీసుకున్నా, బాగా వస్తున్నాయి. ఎవరైనా రాని వాళ్ళు, అల్లేకి రాని వాళ్ళు, నేనైతే కర్జికాయలు అయితే మాత్రం దీంట్లోనే చేస్తాను అండి. నాకు బాగా ఈజీగా అనిపిస్తుంది కర్జికాయలు దీంట్లో చేయడము. ఇప్పుడు పూర్ణ కుడుములు చేస్తున్నాం కాబట్టి దీంట్లో పెట్టి చూపిస్తున్నాను. ఇంకా చూడండి, ఇలానే మొత్తం అన్నీ అల్లుకోవడమే. వినాయకునికి ఎంతో ఇష్టమైన కుడుములండి. ప్రసాదం అంటే ఉండ్రాళ్ళు కుడుములే కదా, ముఖ్యంగా వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదాలు. ఇంకా కుడుములు అనమాట. ఇలా అన్నీ ఒత్తేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఎక్కువ ఎక్కువ చేసుకుంటే కూడా ఆరిపోతాయండి. ఒక పక్కన ఆయిల్ పెట్టేసేసి ఇవి తయారు చేస్తున్నాను అనమాట. ఈ ఎడ్జెస్కి తీసేసిన పిండి కూడా మళ్ళీ మనం తిక్కేసుకోవచ్చు, ఏం వేస్ట్ కాదు ఆ పిండి అయితే. మళ్ళీ తిక్కి ఇలానే కుడుములు ఇప్పుడు చేత్తో అల్లుతున్నా చూడండి. చిన్నగా చేయలేదు, అవన్నీ పెద్దగానే ఉన్నాయి కదా. నేను ఇందాక దాంట్లో ఒత్తే మిషన్లో చేసినదని పెద్దగానే చేసినాను. ఇవి కూడా చిన్నగా ఎప్పుడైనా ఒకసారి చూపిస్తాను మీకు. చాలా చాలా చిన్నగా చేస్తాను నేను, చాలా ముద్దుగా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేద్దామండి. ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసుకోవడమే. కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి కుడుములు. కర్జికాయలు అయితే కొంచెం ఊకే అలా వేసి తీసేస్తేనే బాగుంటాయి అంటారు. కుడుములు అయితే కొంచెం బాగా ఫ్రై అయితేనే బాగుంటుంది పిండి. చూడండి, ఇలా నేనైతే ఇలా రోస్ట్గానే చేస్తాను అండి. కొంచెం బాగా ఎర్రగా కాగిలాగానే వేస్తాను అనమాట. ఇలా అంటే నేను చిన్న కడాయి పెట్టాను, అందుకని ఇలా ఆయిల్ కొంచెం వేసేసి ఫ్రై చేస్తున్నాం. ఇంకా ఫ్రై చేసిన ఆయిల్ కూడా ఎక్కువ వాడకూడదు అంటున్నారు కాబట్టి ఈ మధ్యలో నేను కొంచెమే ఆయిల్ వేసి వాడుకుంటున్నాను అండి. ఇలా అన్నీ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్నా. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కుడుములు రెడీ.